లోని అన్నదాతలకు ప్రభుత్వం తీపి కబురు అందించింది సంక్రాంతి పండుగలోపై రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అర్హులైన రైతుల ఖాతాల్లో రైతు భరోసా నిధులను ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నేతృత్వంలోని ప్రభుత్వం అన్ని ఏర్పాట్లు పూర్తి చేసింది ఈ మేరకు వ్యవసాయ ఆర్థిక శాఖలు తమ కసరత్తును ముమ్మరం చేశాయి ఈసారి గతానికి భిన్నంగా కేవలం వాస్తవంగా సాగులో ఉన్న భూములకే పెట్టుబడి సాయం అందేలా ప్రభుత్వం సరికొత్త నిబంధనలను అమలు చేస్తోంది గత బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో ప్రవేశపెట్టిన రైతు బంధు పథకంలో అనేక ఉన్నట్లు ప్రస్తుత ప్రభుత్వం గుర్తించింది సాగుకు పనికిరాని కొండలు గుట్టలు రియల్ ఎస్టేట్ వెంచర్లు కమర్షియల్ ప్లాట్లకు కూడా గతంలో పంట పెట్టుబడి సాయం అందేవి ఈ వృధాకు అడ్డుకట్ట వేసేందుకు కాంగ్రెస్ ప్రభుత్వం సింథటిక్ ఎపర్చర్ రాడర్ షాటిలైట్ మ్యాపింగ్ సాంకేతికతను వాడుతోంది వ్యవసాయ విశ్వవిద్యాలయ పరిధిలో ప్రయోగాత్మకంగా చేపట్టిన ఈ షాటిలైట్ సర్వే సత్ఫలితాలను ఇవ్వడంతో ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా దీని ఆధారంగానే అనర్హులను తొలగిస్తున్నారు క్షేత్రస్థాయిలో ఏఈఓలు ఈ నివేదికల ఆధారంగా నిజమైన రైతులను గుర్తిస్తున్నారు ప్రస్తుత అంచనాల ప్రకారం రాష్ట్రంలో సుమారు అరవై ఐదు లక్షల మంది రైతులు ఈ పథకానికి అర్హులుగా తేలే అవకాశం ఉంది ఎకరానికి ఆరు వేల చొప్పున పెట్టుబడి సాయాన్ని ప్రభుత్వం పంపిణీ చేయనుంది ఈ సీజన్ లో సుమారు కోటిన్నర ఎకరాలకు ఈ పథకం వర్తించనుండగా దీనికోసం సుమారు తొమ్మిది వేల కోట్లు అవసరమవుతాయని ఆర్థిక శాఖ అంచనా వేసింది గత వారాకాలం సీజన్ లో అరవై తొమ్మిది పాయింట్ నాలుగు సున్నా లక్షల మంది రైతులకు ఎనిమిది వేల ఏడు వందల నలభై నాలుగు కోట్లు పంపిణీ చేసిన ప్రభుత్వం ఈసారి కఠినత వల్ల లబ్దిదారుల సంఖ్యలో స్వల్ప మార్పులు ఉండవచ్చని భావిస్తోంది ఇటీవల ముగిసిన సర్పంచ్ ఎన్నికల్లో ఘన విజయం సాధించిన ఉత్సాహంలో ఉన్న ప్రభుత్వం రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల నేపథ్యంలో రైతులను ప్రసన్నం చేసుకోవాలని భావిస్తుంది సంక్రాంతి నాటికి రైతుల చేతికి డబ్బులు అందితే పండుగ సంబరాలు రెట్టింపు అవడమే కాకుండా గ్రామీణ ఆర్థిక వ్యవస్థకు కొత్త ఉత్తేజం వస్తుందని ప్రభుత్వం యోచిస్తోంది రుణమాఫీ తర్వాత ప్రభుత్వం నుంచి అందుతున్న ఈ భారీ ఆర్థిక సాయం కోసం తెలంగాణ రైతాంగం వేయి కాలతో ఎదురుచూస్తోంది అర్హులైన ప్రతి రైతుకు సకాలంలో నగదు జమ అయ్యేలా చూడాలని సీఎం ఇప్పటికే అధికారులను ఆదేశించారు షార్టిలైట్ ఆధారిత డేటాతో పారదర్శకత పెరగడమే కాకుండా ప్రజాదనం వృధా కాకుండా కాపాడవచ్చని ప్రభుత్వం నమ్ముతోంది